నా మేకప్ నా మేకప్
అయిపోయి.
వద్దు మేకప్. ఐలైనర్ పోతుంది. అందుకే.
అయిపోయి.
అటు చూడు.
How much does your outfit cost right now?
The top is two thousand and the skirt would be again two thousand ish. My footwear, they are around ten thousand. The bag is again maybe fifteen thousand.
Dress எங்க வாங்குனீங்க?
Wait a minute. Who are you?
అటు చూడు బే.
టీ షర్ట్ కాస్ట్ ఎంత బ్రో?
మూడు వందలు అన్నాడు, నూట యాభై రూపాయలకి అని చెప్పిన.
ఈ ప్యాంట్ బ్రో?
ప్యాంట్ బ్రో, ప్యాంట్ నాలుగు వందలు బ్రో. రెండు వందలకి ఇత్తి లేకపోతే అని చెప్పిన.
రెండు వందలకి.
రెండు వందలకి ఇచ్చిండు.
చెప్పులు బ్రో?
నూట పది రూపాయలకి ఎక్కువ అన్న.
Chain bro?
China bro. Kaleshwaram జాతరలో దొంగదానం చేసిన బ్రో. కాళేశ్వరం జాతరలో దొంగదానం చేసిన బ్రో.
అట్లుంటది మన.
వన్ క్రోర్ రూపీస్ కావాలా? సెల్ఫీ విత్ మహేంద్ర సింగ్ ధోని కావాలా? Playing cricket with Virat Kohli కావాలా? డిన్నర్ విత్ బాబర్ అజామా?
ఎవరురా నువ్వు?
పైసా ఉంటే బిర్యానీ వస్తుంది, రెస్పెక్ట్ వస్తుంది, దేవుడే వస్తాడు.
నిజమేనా పుల్లారావు?
Cricket team I P L. అరే తాలిబాన్లకి సన్ రైజర్స్ హైదరాబాద్ అంటే ఇష్టం అట్రా బాబు. తాలిబాన్లు.
అసలు ఎవరు వీళ్ళు?
ఫ్యాన్స్.
ఎంత వైలెంట్ గా ఉన్నారు?
Die hard fans.
అట్లుంటది మనతోని.
అత్తుంది అత్తుంది లడ్డు అత్తుంది.
A few moments later.
ఎన్నో ఏండ్ల కలికి
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
A few moments later.
ఖతం.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
तू समझा नहीं? तू समझा नहीं।
ఖతం.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
పని దొంగ అంటే ఎవరమ్మా? ట్రాక్టర్ మీద కూర్చొని అందరికి పని చెప్పేవాడే పని దొంగ నాన్న.
భజన
అరే ఏంట్రా ఇది?
షేర్ చేయండి మీ దగ్గరలో ఉన్న పని దొంగకి.
ఎక్కడ చూడండి బండి, మీకు ఒక బండి చూపిస్తా.
నిజమా?
చూడు ఇదే బండి. ఇగో వేరే మొత్తం ప్లాస్టర్ లేచిండు. ఈ రెండు వైర్లు జాయింట్ చేస్తాగా.
అరే ఏంట్రా ఇది?
ప్రతి గ్యాంగ్ లో ఒక పిజ్నా రోడ్ ఉంటాడు కదా, వాని కోసమే ఈ వీడియో. వానికి ట్యాగ్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి, వీడియో ఎట్లుందో చెప్పురి.
అరే ఏంట్రా ఇది?
అవునా నిజమా? వావ్, చాలా మంచిగా ఉన్నాయి గొర్రెలు.
గొర్రెలు బాగున్నాయా?
యా.
ఆంధ్ర ఆంధ్రాలోకి వచ్చి ఆంధ్ర ఆంధ్రాలోకి వచ్చి.
I think వాటో what.
లేడు, Pushpa two movie world wide గా పదిహేడు వందల కోట్లు కొట్టిందంట, తెలుసా నీకు?
అవునా నిజమా?
ఏంటిది వరల్డ్ వైడ్ పదిహేడు వందల కోట్ల? నీకు తెలంగాణలో ఉన్న తావోతల గురించి తెలుసా?
చెప్పు. ఏదో ఏదో
జస్ట్ ఈ థర్టీ ఫస్ట్ కే మూడు రోజులల్లా పద్దెనిమిది వందల కోట్లు కొట్టిన ఆ సినిమా రికార్డ్స్ ని తీసుకొచ్చి మాతోటి కంపేర్ చేయకు, ఎందుకంటే ఆ రికార్డ్స్ క్రియేట్ చేయాలన్నా మేమే, బ్రేక్ చేయాలన్నా మేమే.
సబ్బాస్ బేటా.
ఇది మామ అసలైన తగ్గేదేలే.
Hey, I've seen this one. I've seen this one. This is a classic.
Boomra! Boomra!
ఇక్కడ కూర్చుని అరే ఇలాంటి టైం ఎలా ఉండేది, నేను ఎలా ఉండాల్సిన టైం ఇలా అయిపోయింది అంటే నేను ఒక్కనే కూర్చుని పదిహేను రోజులు ఇంట్లో ఎక్కడికి వెళ్ళబోతున్నా, నా ఆఫీస్కి వెళ్ళబోతున్నా. సినిమా స్టార్టింగ్ కొంచెంసేపు నేను వెళ్ళిపోయా, నేను మా వైఫ్ అందరూ మేము బయటకు వచ్చాం.
అంతే అండి. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే మేము కాపాడలేమని చెప్పి పోలీసులు చెప్తే ఈ పాట అయిపోయిన తర్వాత పోతా, ఇక సెకండ్ హాఫ్ లో ఫైట్ వస్తుంది, ఈ ఫైట్ కాగానే వెళ్ళిపోతా. ఏమడిగారు తెలుసా? ఏం చదువుకున్నావు, కామన్ సెన్స్ లేదా, చెప్తుంటే అర్థం కాదా, అవతల ఒక మనిషి చనిపోయింది అని చెప్తుంటే నా సినిమా.
దమ్ముంటే పట్టుకో షెకావతు, దమ్ముంటే పట్టుకో, దమ్ముంటే పట్టుకో. ఏ రియల్గానే పట్టుకున్నారు కదరా.
బిస్కెట్ ప్యాకెట్ పది రూపాయలు. నా దగ్గర ఓ వంద కోట్లు ఉన్నాయి. నా దగ్గర వంద కోట్లు ఉన్నాయి కదా, నేను ఆ బిస్కెట్ ప్యాకెట్ పది రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ వంద రూపాయలు పెట్టుకున్నాను. దాని వాల్యూ పది రూపాయలే, నేను దానికి పది రూపాయలు కట్టాను.
ఎన్ని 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 దారుణాలు సార్.
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
కేజీ చికెన్ ఇవ్వవా?
కేజీ చికెనా? బాగున్నావా చిన్నా?
బాగున్నా.
చదువుతున్నావా పని చేస్తున్నావా?
సులియా చికెన్ ఇస్తా అని చెప్పాలి, లేకపోతే లేదా అని చెప్పాలి.
సబ్బాస్ బేటా.
టైం ఎంత అవుతుంది? ఏడికి వేసి వస్తున్నావు?
నైట్ అవుట్ చేసి వస్తున్నా ఫ్రెండ్స్ తోటి. దాంట్లో ఏముంది?
ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళి రావడానికి ఇది ఇల్లు అనుకుంటున్నావు, లాడ్జ్ అనుకుంటున్నావా?
ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? ఎప్పుడు పోలే మీ ఫ్రెండ్స్తో నైట్ అవుట్కి?
నేను పోయేది అమ్మాయిలతోరా.
మళ్ళీ నేను పోయేది కూడా అమ్మాయిలతోనే, మళ్ళీ నేను పోయేది కూడా అమ్మాయిలతోనే.
हाँ। लेफ्ट ले ले यार। Wait a minute. Left ले ले यार।
కానీ ఫ్రెండ్స్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, జీవితంలో ఎప్పుడు ఎవరిని నమ్మొద్దు. చూడండి వీళ్ళు వీళ్ళు ముగ్గురు గర్ల్స్ ఉన్నారు కదా, ఇక్కడ అయిన స్టోరీ మాత్రం వేరే అయిపోయింది అనమాట. చూడండి అమ్మాయిని అయితే పట్టుకుంది, పట్టుకున్న తర్వాత ఇక తిప్పడం స్టార్ట్ చేస్తుంది. తిప్పడం స్టార్ట్ చేసిన తర్వాత ఆ ఎల్లో కలర్ ఆమె ఉంది కదా, ఆమె కిక్ చేయడం అయితే స్టార్ట్ చేస్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. దానికి ఈ వీడియోకి ముందు అయిన కథ మొత్తం వేరే అనమాట. అసలు ఎక్కడెక్కడ నుంచి ట్రాప్ చేద్దాం, ఎట్లయినా అమ్మాయిని ఆ కార్నర్కి తీసుకెళ్దాం అని అనుకుంటారు. ఈ రెడ్ కలర్ అమ్మాయిని చూస్తారు కదా ఎంత యాక్టివ్ ఉందో. సో ఎందుకంటే ముందైన సీన్స్ నుంచి వీళ్ళకి అబద్ధం చెప్పింది కాబట్టి కొంచెం ఇట్లా చేసిరనమాట. చూడండి కార్నర్కి అయితే తీసుకుపోయారు. ఇప్పుడైతే ఇక చిన్న కొట్లాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. యాక్చువల్గా వీళ్ళిద్దరు గర్ల్స్ ప్లాన్ అయితే వేరే ఉంది. ఆ కొనాకు తీసుకెళ్ళిన సో గాయస్ ఇట్లా మీ టైం అయితే వేస్ట్ అయిపోయింది అనమాట. ఈ రీల్ని మీ ఫ్రెండ్కి షేర్ చేసి వన్ టైం కూడా వేస్ట్ చేయండి.
అది మగాడ్రా బుజ్జా.